నాకు ఇంకా వయసు ఉంది, నాలో సత్తువ తగ్గలేదు అని జగన్మోహన్ రెడ్డి ఈరోజు చేసిన కామెంట్స్ కనుక చూస్తే కేవలం పదకొండు సీట్లకే పరిమితమైనటువంటి పార్టీ నేత అంటే అధ్యక్షుల్లో అంత ధీమా ఎక్కడి నుంచి వచ్చింది?
ఖచ్చితంగా మీరు ఇండియన్ పొలిటికల్ హిస్టరీ చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారి గురించి పూర్తిగా తెలిసిన వాళ్ళు, ఇండియన్ పొలిటికల్ హిస్టరీ గురించి ఇంకా బాగా తెలిసిన వాళ్ళు ఖచ్చితంగా ఒక మాట చెప్పగలరు. నేనే కాదు, ఖచ్చితంగా ఇవన్నీ కూడా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పట్టుదల ఏంటో రెండు వేల తొమ్మిదిలో సెప్టెంబర్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పటి నుంచి ఆయన పట్టుదలను, ఆయనలో ఉన్నటువంటి ఒక శక్తిని ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి తెలుగు రాష్ట్రాల ప్రజలు చూస్తూనే ఉన్నారు. ఆయన వేసే ప్రతి స్టెప్పును ఆ రోజున వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత కాంగ్రెస్లో ఇమడలేక ఫస్ట్ బయటకు వచ్చింది వాళ్ళ అమ్మ విజయమ్మ గారు, జగన్మోహన్ రెడ్డి గారే. ఆ రోజున వైఎస్ఆర్సీపీకి ఉంది ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్యేనే. అటువంటి పార్టీని రెండు వేల పద్నాలుగులో అరవై ఏడు స్థానాలకు తీసుకొచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక స్థానాలకు తీసుకొచ్చాడు. ఇరవై ఇరవై రెండు మంది ఎంపీలను గెలిపించాడు. It's not small matter. మీరు ఇంకో ఇంకో నేను కొంచెం పొలిటి పొలిటికల్ హిస్టరీలోకి వెళ్తా. ఒకసారి తమిళనాడులో డిఎంఏ డిఎంకేకి జయలలిత హవాలో డిఎంకే కరుణానిధికి వచ్చింది ఏడు సీట్లే. అసలు డిఎంకే బతుకుద్దా? అసలు రాజకీయంగా డిఎం జయలలిత అసలు జయలలితను తట్టుకొని కరుణానిధి నిలబడగలడా? డిఎంకే బతుకుతుందా అన్న ఒక ప్రశ్న నుంచి నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో మళ్ళీ డిఎంకే అధికారాన్ని చేపట్టగలిగింది. ఆంధ్రప్రదేశ్లో అది ఎందుకు జరగకూడదు? కరుణానిధి వయసు అప్పటికే seventy sixty five plus, Jaganmohan Reddy వయసు ఇప్పుడు ఫిఫ్టీ. జగన్మోహన్ రెడ్డి వయసు ఇప్పుడు ఫిఫ్టీ. ఇంకా థర్టీ ఇయర్స్ పొలిటికల్ లైఫ్ ఉంది ఆయనకి, అద్భుతమైన పొలిటికల్ లైఫ్ ఉంది. జగన్మోహన్ రెడ్డి ఒక పట్టుదల గల పట్టుదల ఉన్న నేత. ఒక ఒక మాట అనుకున్నా, ఒక మాట ఇచ్చినా, ఒక మాట ఒకటి అనుకున్నా దాన్ని ఖచ్చితంగా చేసి తీరాలి అనేటటువంటి నేత, ఖచ్చితంగా సందేహం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నా అంచనా ప్రకారం మళ్ళీ పుంజుకుంటుంది. పుంజుకోవటమే కాదు, రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి మళ్ళీ కూటమికి ఛాలెంజ్ విసిరే దశలో ఉంటుంది. అంటే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి కూటమి ఉంటుందా లేదా అన్నది కూడా ప్రశ్నే. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో బీజేపీ TDP కలిసి ఫోన్ చేస్తే మధ్యలోనే పురపక్షాలు వచ్చి విడిపోయారు వాళ్ళు, విభేదాలు వచ్చి అభిప్రాయ భేదాలు వచ్చి విడిపోయారు. మరి ఈ రోజున న్యాచురల్ ఎనిమీస్ ఆంధ్రప్రదేశ్లో న్యాచురల్ ఎనిమీస్ కమ్మ కాపు, న్యాచురల్ ఎనిమీస్ జనసే జనసేనకు సపోర్ట్ చేసేవాళ్ళు ఒక పక్కన ఉంటారు, TDP కి సపోర్ట్ చేసేవాళ్ళు ఒక పక్కన ఉంటారు. జనసేన TDP ఎంతకాలం కలిసి ఉంటాయి?
TDP బీజేపీ ఎంతకాలం కలిసి ఉంటుంది? జనసేనను ముందు పెట్టి బీజేపీ గేమ్ ఆడుతుందా? గేమ్ ఆడే క్రమంలో ఒక రెండేళ్ల తర్వాత, అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఆరు తర్వాత గేమ్ ఆడే క్రమంలో చంద్రబాబుకు పొలిటికల్గా ఏమైనా ఇబ్బందులు కలిగే పరిస్థితులు ఉంటాయా, వస్తాయా? వచ్చిన పరిస్థితుల నేపథ్యంలో బీజేపీ స్టాండ్ ఎలా ఉండబోతుంది? Pawan Kalyan బీజేపీ వైపు ఉంటాడా, చంద్రబాబు నాయుడు వైపే ఉంటాడా? ఇవన్నీ కూడా భవిష్యత్తులో తలెత్తే ప్రశ్నలు, భవిష్యత్తులో తలెత్తే ప్రశ్నలు. ఎందుకంటే నేను ఎన్ని ఎందుకు చెబుతున్నానంటే, జగన్మోహన్ రెడ్డి గారు సంవత్సరానికి వెల్ఫేర్ ప్రోగ్రామ్స్కి అరవై వేల కోట్లు ఇవ్వడానికి కింద మీద పడ్డారు ఆయన. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు కావాలంటే ఫర్ ఇయర్ లక్ష అరవై వేల కోట్లు కావాలి. మరి ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ సహకరిస్తుందా? ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ సహకరిస్తుందా అనేవి ప్రశ్నలు. ఎందుకంటే నేను సంపద సృష్టిస్తా, నేను సంపద సృష్టిస్తా అంటుంటాడు ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారి పాలన మొత్తం మీరు చూసుకోండి, పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మొత్తం రెవెన్యూ డెఫిసిట్ ఉంటుంది, మొత్తం రెవెన్యూ డెఫిసిట్ ఉంటుంది. చివరికి తెలంగాణ ఉద్యమం వచ్చి ఇక్కడ ఆర్థిక వ్యవస్థ స్తంభించిపోయిన కాలంలో కూడా కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వంలో కూడా ఆంధ్రప్రదేశ్ చివరి ముఖ్యమంత్రి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చివరి ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి, ఆయన పాలనలో కూడా రెవెన్యూ డెఫిసిట్ లేదు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. కానీ చంద్రబాబు పాలన పద్నా గత పద్నాలుగేళ్ల పాలన చూసుకుంటే ఆయన సంపద సృష్టించినట్టు ఎక్కడా కనిపించడం లేదు. కానీ మరి ఆయన సంపదను సృష్టిస్తా అన్న మాటను మరి ఆయన మద్దతు మీడియా ఎందుకు ప్రచారం చేస్తుందో, ఆ తప్పుడు మాటలను ఎందుకు, అబద్ధపు మాటలను ఎందుకు ప్రజల్లోకి తీసుకెళ్తుందో అర్థం కావట్లేదు. ఇది వా వాస్తవమా కాదా అనేది ప్రజలు ఆలోచించుకోవాలి, ప్రజలు తేల్చుకోవాలి.
త్వరలోనే ప్రజలు అసలు నిజం తెలుసుకుంటారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారం మనదే, ధీమాతో ఉండండి, ఎటువంటి ఇబ్బందులు వచ్చినా పార్టీ చూసుకుంటుంది అని అంటున్నారు. ఎందుకు అంత ధైర్యం?
ఎస్ సోము, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన నాయకత్వం మీద బలమైన నమ్మకం, ఆయన పాలన మీద కూడా అంతే నమ్మకం. ఐదు సంవత్సరాల్లో ఆయన సంవత్సరం ఐదు గత ఐదు సంవత్సరాల్లో ఆయన చేసినటువంటి పాలన మీద కూడా అంతే నమ్మకం. ఖచ్చితంగా నా అంచనా ప్రకారం నా అంచనా ప్రకారం వన్ ఇయర్లోనే గవర్నమెంట్ వ్యతిరేకత అయితే స్టార్ట్ అవుతుంది ఆంధ్రప్రదేశ్లో కూటమి మీద. ఇప్పుడే చూడండి, జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో అన్ని ధరలు పెరిగిపోయాయి. అది TDP ప్రచారం చేసింది, జనసేన ప్రచారం చేసింది, వారి మద్దతు మీడియా ప్రచారం చేసింది. మరి చంద్రబాబు నాయుడు గారు అధిక మొన్న పన్నెండున ప్రమాణ స్వీకారం చేశారు. ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో కిలో టమోటో వంద రూపాయలు, కిలో ఉల్లి అరవై రూపాయల నుంచి డెబ్బై రూపాయలు. అమాంతంగా మరి కూరగాయల ధరలు పెరిగిపోయినాయి. దీనికి ఎవరు కారణం? చంద్రబాబు నాయుడు కారణం. ఆ బాధ్యత ఆ బాధ్యత చంద్రబాబు నాయుడు అని వారి మద్దతు మీడియా జనసేన చెప్పగలదా?
ప్రభుత్వ వ్యతిరేకత అనేది ఈ కూరగాయల రూపంలో, వీటి రూపంలో, అత్యధిక ధరల విషయంలో రావటం ఒక ఎత్తు. మరొకటి అత్యంత రేపు జులై ఫస్ట్న చంద్రబాబు నాయుడు గారు ఏడు వేల రూపాయలు పింఛన్ ఇవ్వాలి ప్రతి ఒక్కరికి, అవ్వాతాతకి. అరవై ఆరు అరవై ఆరు లక్షల మంది పింఛన్దారులు ఉన్నారు ఏపీలో. ఈ అరవై ఆరు లక్షల మంది పింఛన్దారులకు చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రతి ఒక్కరి చేతిలో ఏడు వేలు పెట్టాలి. ఎందుకంటే ఆయన ఏప్రిల్ నుంచి వెయ్యి రూపాయలు పెంచేస్తానన్నాడు, మాట ఇచ్చాడు ఎన్నికలకు ముందు, మ్యా మేనిఫెస్టోలో కూడా చెప్పాడు, ఎన్నికల ప్రచార సభల్లో చెప్పాడు. మరి ఏడు వేలు ఇస్తాడా ఇవ్వడా అనేది ఒకటి ప్రధానమైన ప్రశ్న. అంతేకాకుండా ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి ఎంతమంది ఆడపిల్లలు ఉంటే, ముగ్గురు ఆడపిల్లలు ఉన్నా, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నా, ఒక ఆడపిల్ల ఉన్నా, నలుగురు ఆడపిల్లలు ఉన్నా, వాళ్ళకి పద్దెనిమిది ఏళ్ళు దాటితే వాళ్ళందరికీ కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తానండు, పదిహేను వందల రూపాయలు ఇస్తానండు. మరి అది జూలై ఫస్ట్ నుంచి ఇస్తాడా, సంవత్సరం తర్వాత ఇస్తాడా, ఆరు నెలల తర్వాత ఇస్తాడా, ఎప్పుడు ఇస్తాడని తెలియదు. మరి మరి దానికి బడ్జెట్ సహకరించాలి కదా. ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ అసలు విడిపోయి ఉంది. ఆంధ్రప్రదేశ్కి హైదరాబాద్ లాంటి మహానగరం లేదు, విశాఖ ఇప్పుడిప్పుడే గ్రోత్ అందుకుంటుంది. ఎట్లా ఫైనాన్స్ ఎట్లా నీకు రన్ అవుతుంది బడ్జెట్? కేంద్రం సహకరిస్తా అంటే ఏమో చెప్పలేవు, చెప్పలేని పరిస్థితి ఉంది. ఎన్డీఏలో భాగస్వామి అయినప్పటికీ కూడా చంద్రబాబు ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు గారి మాటలను బట్టి చూసినా, TDP నేతల మాటలను చూసినా, వాళ్ళ మాటలు అన్నీ కూడా కాన్సన్ట్రేషన్, వాళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా కూడా అమరావతి మీదనే ఉంది. సంక్షేమ పథకాల మీద ఉన్నట్లు ఎక్కడా కనిపించటం లేదు. మరి ఇటువంటి పరిస్థితుల నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఈ ఫ్రీ బస్సు అయినా, మూడు గ్యాస్ సిలిండర్లు అయినా, బీసీలకు నలభై ఐదేళ్ళు దాటితే పింఛన్లు అయినా, ఇవ వీటన్నిటికీ రెవెన్యూ ఎక్కడి నుంచి తీసుకొస్తాడు? రెవెన్యూ ఎట్లా ప్రజలకు డబ్బులు పంచుతాడు? నేను ఇందాక చెప్పాను, అరవై వేల కోట్లు పంచడానికే జగన్మోహన్ రెడ్డి గారు కింద మీద పడ్డాడు. కింద మీకు కూడా తెలుసు, ఇంకా రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు అధికారంలో నుంచి దిగిపోతూ పోతూ రాష్ట్ర ఖజానాలో పెట్టిన డబ్బులు వంద కోట్లు, వంద కోట్లే వంద కోట్లే. మే థర్టీ ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ప్రమాణ స్వీకారం చేశారు సీఎంగా. జూన్ ఫస్ట్న ఈయన పింఛన్లు ఇవ్వాలి, ఉద్యోగులకు జీతభత్యాలు ఇవ్వాలి, ఎనిమిది వేల కోట్లు ఒక్కరోజు గ్యాప్లో. ఈయన పెట్టి వెళ్ళింది ఖజానాలో వంద కోట్లు. ఈ రోజున ఈ రోజున ఏపీలో ఆ పరిస్థితి లేదు. September I think September October వరకు ఖజానా బాగుంది కొంతవరకు. ఎందుకంటే ఆర్థిక క్రమశిక్షణలో భాగంగా, ఫైనాన్స్ అడ్జస్ట్మెంట్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా కూడా రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు ఇబ్బంది లేకుండా రెవెన్యూను మూవ్ మూవ్ చేయగలిగారు. ఆ పరిస్థితి రెండు వేల పంతొమ్మిదిలో లేదు. కానీ ఈ రోజున అంత ఇన్ని డబ్బులు పంచుతూ కూడా దాదాపు నాలుగు సీపోర్ట్లు కడుతూ, తొమ్మిది పది ఫిషింగ్ హార్బర్స్ కడుతూ, పదిహేడు మెడికల్ కాలేజీలు కడుతూ, పలాసలో ఒక ఎనిమిది వందల కోట్లతో కిడ్నీ సమస్యకు శాశ్వత పరిష్కారం, ఇన్ని డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్, ఇన్ని నదులు నిధులు పంచుతూ కూడా రాష్ట్ర ఖజానాకు ఎక్కడ ఇబ్బంది లేకుండా చూసుకున్నారు. అదంతా కూడా ఫైనాన్షియల్ డిసిప్లిన్ వలన వచ్చినటువంటిది. ఆర్థిక వ్యవస్థ గాడిన పడుతున్న దశలో కూటమి అధికారంలోకి వచ్చింది. ఈ కూటమి అధికా ఈ కూటమి ప్రభుత్వం ఎంతవరకు ఫైనాన్షియల్ డిసిప్లిన్ పాటిస్తుంది అనేది చూడాలి. ఇంకొక ప్రశ్న, ఇందాక నేను చెప్పినట్టు ఈ పథకాలన్నీ అమలు చే అమ అమలు అమలు చేయాలంటే మాత్రం ఫైనాన్షియల్ డిసిప్లిన్ ఉండదు.
అంటే ఈరోజు కొన్ని కీ పాయింట్స్ కూడా మాట్లాడిన సందర్భం, అమ్మఒడి కావచ్చు, విద్యా దీవెన కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఇవన్నీ పథకాలు కూడా మన ప్రభుత్వం కనుక ఉంటే ఈ పాటికి బటన్లు నొక్కే వాళ్ళం, డీబీటీ ద్వారా డైరెక్ట్గా వాళ్ళకు అకౌంట్లో వేసేవాళ్ళం. ఇప్పుడు TDP ప్రభుత్వంలో వేయలేదు అని మాట్లాడుకోవచ్చు సందర్భం.
ఎస్ ఎస్ కరెక్టే కదా.
సో చంద్రబాబు ఆ పథకాలు ఉంచుతారా, తీసేటువంటి ఛాన్సెస్ ఉంటాయా?
ఇప్పుడు రైతు భరోసా ఉంది, రైతు భరోసా పేరు మార్చొచ్చు కానీ తీసేయలేరు. అమ్మ ఒడి ఉంది, పేరు మారుస్తాడు కానీ తీసేయలేడు, పేరు మారుస్తాడు కానీ తీసేయలేడు. కాకపోతే ఇంటర్నల్గా కొన్ని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి ప్రైవేట్ స్కూల్లో చదివే పిల్లలకు కూడా ఇచ్చిండు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారు, ప్రభుత్వ స్కూల్లో చదివే పిల్లలకు మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తాను అంటుండ్రు. అట్లా కొన్ని చేంజెస్ ఉంటాయేమో కానీ జగన్మోహన్ రెడ్డి పాలనా సంస్కరణల నుంచి, జగన్మోహన్ రెడ్డి బాట నుంచి చంద్రబాబు నాయుడు అయితే బయటికి రాలేడు. జగన్మోహన్ రెడ్డి పాలనా సంస్కరణలోనే వెళ్ళాలి. ఎట్లండి ఇప్పుడు గ్రామ సచివాలయ గ్రామ సచివాలయాలు ఎత్తేయగలరా?
అవును,
ఎత్తేయలేరు. వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయగలరా? రద్దు చేయలేరు. పదిహేడు మెడికల్ కాలేజీలు కడుతున్నారు. పదిహేడు మెడికల్ కాలేజీలు వద్దని చంద్రబాబు నాయుడు చెప్పగలరా?
లేదు.
చేయదు. పది ఫిషింగ్ హార్బర్లు ఆన్ the వేలో ఉన్నాయి. పది ఫిషింగ్ హార్బర్లు ఆపగలరా? నాలుగు సీపోర్ట్లు ఉన్నాయి. నాలుగు సీపోర్ట్లు ఆపగలరా? ఆపలేడు. సో సీఎం మారొచ్చు, కానీ చంద్రబాబు ప్రభుత్వంలో కూడా జగన్మోహన్ రెడ్డి పాలనా విధానాలే నూటికి నూరు శాతం అమలవుతాయి. ఇది సత్యం, ఇది నిజం. జగన్మోహన్ రెడ్డి ఒక వే వేసాడు, ఒక బాట వేసాడు అడ్మినిస్ట్రేషన్లో. ఆ బాట నుంచి చంద్రబాబు నాయుడు ఎట్టి పరిస్థితుల్లో పక్కకి వెళ్ళలేడు. ఇది సత్యం.
అంటే ఇవాళ జరిగినటువంటి మీటింగ్ ద్వారా పార్టీ నేతలు కావచ్చు, ఓడిపోయినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థులు కావచ్చు, ప్రస్తుతం గెలిచిన ఎమ్మెల్యేలు కావచ్చు, పార్టీ క్యాడర్ కావచ్చు, అంటే ఈ మీటింగ్ ద్వారా పూర్తిగా వాళ్ళ వాళ్ళలో ఆత్మవిశ్వాసం నిండినట్లేనా?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఇచ్చిన స్పీచ్ వలన కొంత నమ్మకం, కొంత భరోసా అయితే నాయకులు ఏర్పడి ఉండొచ్చు. కానీ నేను ముందుగా చెప్పినట్లయితే ముందుగా చెప్పినట్లు ఆ ఘోర ఓటమి పదకొండు సీట్ల నుంచి బయటపడటానికి, దాన్ని జీర్ణించుకోవటానికి చాలా టైం పడుతుంది, దాంట్లో సందేహమే లేదు అసలు. అది కాకుండా కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో వైసీపీ కార్యకర్తల మీద, నేతల మీద, వాళ్ళ ఇళ్ళ మీద దాడులు ఎక్కువైనాయి.
చాలా చాలా భయంకరమైన దాడులు గతంలో ఎప్పుడూ లేదు అసలు. మరి ఎందుకు ఈసారి ఇంతగా బీహార్ను గుర్తు చేశారు? ఒక మాటలో చెప్పాలంటే బీహార్ను గుర్తు చేశారు, చాలా దారుణం అనమాట. Few days back Vijayawada court ప్రాంగణంలోనే ఇద్దరు వైసీపీ కార్యకర్తల మీద కర్రలతోటి, రాడ్లతోటి, బీరు బాటిల్తోటి దాడి చేశారు. రిజల్ట్ వచ్చిన మరుసటి రోజు గుంటూరులో గుంటూరులో అన్ని సామాజిక వర్గాలు ఉంటారు. గుంటూరు టౌన్లో రెడ్డి ఉంటారు, కమ్మ సామాజిక వర్గం వారు ఉంటారు, కాపు సామాజిక వర్గం వారు ఉంటారు, అలానే ముస్లిం మైనార్టీలు ఉంటారు, క్రిస్టియన్ మైనార్టీలు ఉంటారు. అది ఒక మినీ ఇండియాగా ఉంటుంది గుంటూరు టౌన్ ఎప్పుడు కూడా. భారతదేశంలో ఎక్కడా లేని జిన్నా టవర్ సెంటర్ గుంటూరులో ఉందంటే మీరు అర్థం చేసుకోండి, అంత సెక్యులర్గా ఉంటుంది గుంటూరు టౌన్. అటువంటి టౌన్లో కూడా ఫస్ట్ టైం హింస జరిగింది. రెడ్డి మెస్ అని ఒక ఒక అతను రెడ్డి మెస్ అని పెట్టుకున్నందుకు జనసేన కార్యకర్తలు వేట కొడవలితో పోయి ఆ రెడ్డి మెస్ యాజమాన్ని మోకాళ్ళ మీద కూర్చొని క్షమాపణలు చెప్పి నన్ను వదిలిపెట్టండి అని బతిమిలాడుకుంటే అప్పుడు వదిలిపెట్టారు. దీన్ని రాక్షస కాండ అనక ఏమంటారు? దీన్ని లా అండ్ ఆర్డర్ ఫెయిల్యూర్ అనక ఏమంటారు? ఇంత జరుగుతుంటే కూడా పోలీసులు ఏం చేస్తున్నారు అనేది ప్రధాన ప్రశ్న. ఖచ్చితంగా ఎంత జరుగుతుంటే కూడా పోలీసులు ఏం చేస్తున్నారు? ఇంకా నూజివీడులోనైతే మరీ దారుణం. పోలీస్ కానిస్టేబుల్ పక్కనే ఉన్నాడు, వైఎస్ఆర్ YSRCP కౌన్సిలర్ను కత్తితో పొడుతున్నారు. ఇంకెక్కడుంది లా అండ్ ఆర్డర్?